Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ధర్మవరంలో తనకు న్యాయబద్ధంగా రావాల్సిన ఆస్తి తనకు ఇవ్వకుండా తన సొంత బంధువులే అడ్డం పడుతున్నారని, తన భర్త చనిపోయాడని, ఉన్న కుమారుడికి పెళ్లి చేయడానికి తనకు రావాల్సిన ఆస్తి ముప్పై లక్షల రూపాయలు తనకు ఇప్పించాలని కోరుతూ, ఈ విషయంపై మంత్రి సత్యకుమార్ తనకు సహాయం చేసి ఆదుకోవాలని కోరుతూ ధర్మవరం శాంతినగర్లో జింకా సరోజమ్మ అనే చేనేత మహిళ ఒక శనివారం రోజు ఈ నిరసన దీక్ష చేసింది.
మా అమ్మ జింక సరోజమ్మ, మా నాన్నగారు జింక రామకృష్ణ గారు. ఆయన నేను పంతొమ్మిది వందల తొంభై ఆరులో పుట్టినాను. మా నాన్న పంతొమ్మిది వందల తొంభై ఏడులో పాము కాటు వల్ల పొలంలో మోటార్ వేయడానికి వెళ్ళి పాము కాటు వల్ల చనిపోయినాడు సార్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో. మా నాన్న వాళ్ళు మొత్తం నలుగురు అన్నదమ్ములు, మా నాయన రెండో సంతానం. ఆయన చనిపోయిన తర్వాత అందరికి రావాల్సిన భాగాల్లో మా మా నాన్నగారికి రావాల్సిన భాగం మేము అడుగుతుంటే, నువ్వు మేజర్ అయిన తర్వాత నువ్వు నీ కొడుకు మేజర్ అయిన తర్వాత ఇస్తామని మా పెద్దవాళ్ళకి చెప్పినారు. సరే అని చెప్పి ఎన్నో సార్లు ఎన్నో అప్పుల బాధలతో ఎన్నున్నా కానీ నేను మేజర్ అయ్యేంత వరకు కూడా వాళ్ళ ఇంటి గడప తొక్కలేదు. మేజర్ అయి పం రెండు వేల పంతొమ్మిదిలో పోయి అడిగితే అప్పుడు ఇస్తాం ఇప్పుడు ఇస్తాం దాడుతూ వస్తున్నారు. తర్వాత అందరికి సంబంధించిన స్థలంలో ఇల్లు కట్టుకున్నారు. ఇంకా తొమ్మిది ఎకరాల పొలం ఉంది. తర్వాత పక్కన ఇంకా రెండున్నర సెంటు స్థలము ఉంది. ఏది మాకు ఇవ్వ ఇవ్వడం లేదు. ఇప్పుడుకి మా నాన్న చనిపోయి ఇరవై ఎనిమిది ఏళ్ళు అవుతుంది, నాకు ఇరవై తొమ్మిది ఏళ్ళు. ఇప్పుడు వరకు కూడా మాకు ఏ న్యాయం జరగడం లేదు. దయచేసి ప్రభుత్వం ఏదో ఒకటి స్పందించి మా నాన్నకు రావాల్సిన భాగం మాకు ఇప్పించాలని వేడుకుంటున్నాము. చావా బతక అన్న మధ్యలో మేము ఉన్న ఉన్నాము. అసలు పోలీస్ స్టేషన్ల చుట్టూ నాలుగైదు సార్లు తిరిగినాము, వాళ్ళని పిలిపించినాము. పోలీసుల వల్ల కూడా మాకు ఏ న్యాయం జరగట్లేదు. నీ చేతనే నువ్వు చేసుకో, మేము ఇయ్యము, నీ నాన్నకి ఇయ్యాల్సిన భాగం మేము ఇయ్యము, నీకు ఇవ్వము, మీ అమ్మ నువ్వు ఎట్లయినా సావండి అని చెప్పి మాట్లాడుతున్నారు. దయచేసి మా అమ్మకు నాకు మీరే న్యాయం చేయాలి.
మమ్మల్ని కొట్టినారు సార్, కొట్టను కూడా కొట్టినారు సార్.
ఈరోజు
నా మరిది నన్ను కొట్టినాడు సార్. నన్ను నా చిన్న మరిది శ్రీరాములు కొట్టినాడు సార్ నన్ను. ఆస్తి కోసమని పోయింటేనే కొట్టినారు.
మా మా నాన్నగారి పేరు జింక రామకృష్ణ, మా పెద్దయ్య పేరు జింక రామాంజనేయులు, ఆయన పోతుగుంటలో ఉంటారు.
చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్.
తర్వాత మూడో అతను శాంతినగర్లో జింక చంద్రశేఖర్, మా నాన్న లాస్ట్ తమ్ముడు జింక శ్రీరాములు, ఆయన తిరుపతిలో ఉంటారు, లెక్చరర్ అతను. మాకు చాలా అన్యాయం జరుగుతుంది సార్, దయచేసి మీరే స్పందించాలా. ఈరోజు మా అమ్మ మా బాబాయ్ ఇంటి దగ్గర పోయి ఆడ నిరాహార దీక్ష చేస్తానంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరే మమ్మల్ని రక్షించి మా కావాల్సిన భాగాలు మాకు బాగా మా నాన్న భాగం మాకు ఇప్పిస్తే దానివల్ల మేము ఏదో మా బతుకు మేము బతుక్కుంటాము. చావా బతకాలంటున్నాము, చావాలో బతకాలో మీ- మీరే మీరే ఎలాగైనా మమ్మల్ని గట్టెక్కాలి.
మీ చేతుల్లో ఉంది సార్. మాకు నలభై లక్షలు వస్తుంది సార్. దాంట్లో కనీసం మేము ముప్పై లక్షలు అడుగు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.